ఇండియన్ ప్లేయర్స్ యొక్క జెర్సీస్ మీద వేరే వాళ్ళ లోగోస్ ఉండడం కామన్. ఎందుకంటే వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నారు కాబట్టి అండ్ బ్రాండ్ ప్రమోషన్ కావాలి కాబట్టి వాళ్ళ యొక్క లోగోస్ జెర్సీస్ మీద ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరెవరు స్పాన్సర్ చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, 2001 నుంచి 2013 వరకు సహారా వాళ్ళు చేశారు. ఎండ్ ఆఫ్ the day ఏమైందంటే దివాలా తీసేశారు అండ్ యజమాని కూడా జైలు పాలయ్యాడు. నెంబర్ 2, 2013 నుంచి 2017 వరకు స్టార్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఎండ్ ఆఫ్ the day ఏమైందంటే జియో అండ్ స్పోర్ట్స్ 18 వాళ్ళు ప్రధాన క్రీడా హక్కుల్ని కోల్పోయారు. నెంబర్ 3, 2017 నుంచి 19 వరకు ఓపో వాళ్ళు స్పాన్సర్ చేశారు. మన ఇండియన్స్ అయితే ఓపోని తిరస్కరించేశారు అండ్ అలాగే బహిష్కరించేశారు. అందుకని వాళ్ళు కూడా రైట్స్ ని కోల్పోవాల్సి వచ్చింది. నెంబర్ 4, 2019 నుంచి 2023 వరకు బైజూస్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. వాళ్ళకి భారీ నష్టాలు రావడం వల్ల వాళ్ళు కూడా రైట్స్ ని కోల్పోయారు. అండ్ ఇప్పుడు ఫైనల్ గా 2023 నుంచి 2025 వరకు డ్రీమ్ 11 వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇప్పుడు డ్రీమ్ 11 కూడా మూసేశారు. ఎందుకంటే భారతదేశ గేమింగ్ బిల్లు మీద దాన్ని కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. ఇలాగా స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రీజన్స్ తో తప్పుకోవడం జరుగుతూనే వస్తుంది. ఒకళ్ళు దివాలా తీశారు, మరొకళ్ళు నష్టపోయారు, మరొకళ్ళేమో కోర్టు నుంచి ఆర్డర్ వచ్చేసింది, మీరు వెంటనే ఆపేయాలి. గ్యాంబ్లింగ్కి సంబంధించిన డ్రీమ్ 11, my 11 circle, rummy ఇలాంటి చాలా మందికైతే క్లియర్గా నోటిఫికేషన్స్ వెళ్ళాయి. ఇంకా మీ సైట్స్ రన్ అవ్వడానికి వీల్లేదు, ఆపేయాలి అని కోర్టు నుంచి. ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే టీమిండియన్ ప్లేయర్స్ యొక్క జెర్సీస్ మీద స్పాన్సర్స్ కావాలి. స్పాన్సర్స్ లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు టీమిండియన్ జెర్సీ మీద వచ్చే ఆ స్పాన్సర్ ఎవరన్నది చాలా వెయిట్ చేస్తున్నారు. నాకు అనిపిస్తుంది అంబానీ మామ లాంటోళ్లే ఇప్పుడు గట్టెక్కించగలరేమోనని.